ఖచ్చితంగా ఎకరానికి 15,000, ఖచ్చితంగా ఎకరానికి 15,000 ఇవ్వాల్సిందే. మీరు చూసుకుంటే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు తక్షణమే రైతు భరోసా కింద ఎకరాకు 15,000 ఇవ్వాలని సిపిఎం మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి డిమాండ్ చేశారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రైతు భరోసా పెట్టుబడి ద్వారా రైతులను ఆదుకోవాలని ఒక ప్రకటనలో కోరారు. రుణమాఫీ చేయాలని, కొత్త రుణాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతుల ఖాతాలో 2,000 రూపాయలు జమ అయ్యాయని, రాష్ట్రం ఇవ్వాల్సిన రైతు భరోసా డబ్బులు కోసం రైతులు ఎదురు చూస్తున్నారని వెల్లడించారు. సో ఈ నేపథ్యంలో ఎకరాకు 15,000 రూపాయల ప్రకారం కొత్త విధానంలోనే ప్రజెంట్ ఈ సీజన్లో ఎకరాకు 7,500 రూపాయల చొప్పున అందరికీ జమ అయితే చేయాలని వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో పాత విధానం rythu bandhu తరహాలో 5,000 అయితే ఇవ్వడానికి కుదరదని చెప్పేసి వీరు అంటున్నారు. కొత్త పథకం ప్రకారం ఇచ్చిన హామీ ప్రకారం కొత్త ప్రకారంగానే ఈ రైతు భరోసా ప్రకారమే ఎకరాకు 15,000 రూపాయల చొప్పున అయితే జమ చేయాలని అడుగుతున్నారన్నమాట. సో ఇదే రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మనకి ఏదన్నది మనకి ఈ రోజు అయితే సాయంత్రం కల్లా తెలిసిపోబోతుంది అనమాట. ఎప్పటి నుంచి చేస్తారు ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.